హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bora. Welcome to my channel Swathi Bala Bhakthi. సర్వేషాం ఏకాదశి వ్రత కథ ఈ వీడియోలో చూద్దాం. షార్ట్ కూడా చేశానండి, చూడండి. పురాణాల్లో ఒకప్పుడు యుధిష్ఠిరుడు భగవంతుణ్ణి అడిగాడు, ప్రభు, సర్వేషాం ఏకాదశి అని వినిపిస్తోంది, ఈ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటి అని అడుగుతాడు. దీని వ్రతం చేయడం వల్ల లభించే ఫలితం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా సమాధానం ఇచ్చాడు. ఓ యుధిష్ఠిరా, ఈ ఏకాదశిని అన్ని ఏకాదశులలో ఉత్తమమైనది. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి పూర్వజన్మ పాపాలు, అఘాలు, దోషాలు అంతా నశిస్తాయి. అందుకే దీనికి సర్వేషాం ఏకాదశి అని పేరు వచ్చింది. అంటే అందరి పాపాలను క్షమించే ఏకాదశి అని అర్థం. ఇప్పుడు సర్వేషాం ఏకాదశి కథ గురించి తెలుసుకుందాం. ఒకసారి అమరావతి నగరంలో సుకేతు మహారాజు అనే రాజు ఉండేవాడు. అతడు ధార్మికుడు అయినప్పటికీ కొన్నిసార్లు దురాశతో, రౌద్ర స్వభావంతో ఉండేవాడు. ఒకరోజు అతడు వేటకు వెళ్ళి అడవిలో ఒక మహర్షిని అవమానించాడు. ఆ ఋషి శాపం వల్ల అతడు తన రాజ్యాన్ని కోల్పోయి పేదవాడయ్యాడు. అనంతరం విచారిస్తూ అరణ్యంలో తిరుగుతూ ఒక ఋషిని కలిశాడు. ఆ ఋషి అడిగాడు, రాజా, నీకు ఈ స్థితి ఎందుకు వచ్చింది? రాజు తన దుస్థితిని వివరించాడు. అప్పుడు ఋషి అన్నారు, ఓ రాజా, నీవు కార్తీక మాసంలో వచ్చే సర్వేషాం ఏకాదశి వ్రతాన్ని చేయాలి. ఆ రోజు ఉపవాసం చేసి రాత్రి జాగరణ చేసి విష్ణునామస్మరణ చేయు. ఈ వ్రతం నీ పూర్వపాపాలను అంతా దహించి వేస్తుంది అని చెప్తాడు. రాజు ఆ విధంగా వ్రతం చేసి ఆ రాత్రి భగవంతుణ్ణి ఆరాధన చేశాడు. తర్వాత రోజు ద్వాదశి నాడు బ్రాహ్మణులకు దానం చేసి ఉపవాసం విరమించాడు. ఆ ఫలితంగా అతనికి పూర్వజన్మ పాపాలు నశించి తిరిగి రాజ్యాన్ని పొందాడు. తన జీవితంలో శాంతి, ఆయుష్, ఐశ్వర్యం అన్నీ పొందాడు. దీని ఫలశ్రుతి, సర్వేషాం ఏకాదశిని యథాశక్తిగా ఆచరిస్తే పాప విమోచనం లభిస్తుంది, ఆరోగ్యం, ధనం, శాంతి కలుగుతాయి, పితృదేవతలు తృప్తి చెందుతారు, చివరికి వైకుంఠ ప్రాప్తి కూడా లభిస్తుంది. ఇది విష్ణు భక్తులకు అత్యంత పవిత్రమైన ఏకాదశి అని కూడా చెప్తారు. దీని వ్రతం చేసిన వారికి జీవితంలో అన్ని అడ్డంకులు తొలగి భగవంతుని కృప లభిస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు my channel. Me opinion comment రూపంలో తెలియజేయండి. Like, share and comment. Thank you, thank you one and all.